హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to our channel Kittu ideas and vlogs. ఇదైతే మా ఫ్రెండ్ వాళ్ళ దేవర కొలుపులకైతే వచ్చామండి. ఫైవ్ ఇయర్స్కి ఒకసారి జరుగుతాయి కదా కొంతమందికి. సో ఆ కొలుపులు వాళ్ళు వాళ్ళ ఊర్లో జరుగుతున్నాయి. ఫస్ట్ టైం మేము చూడటానికి అయితే వచ్చాము. ఎంటర్ అడ్రస్ తెలుసుకొని మేము వచ్చి ఫైనల్గా అయితే ఇక్కడ ఆగి ఆగాము. ఇంక మా ఫ్రెండ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. వాళ్ళేమో ఇంకొక వైపు ఉన్నారు, మేము ఇంకొక వైపు ఉన్నాము. వాళ్ళు కొంచెం ముందు బయలుదేరారు, మేము వాళ్ళ తర్వాత బయలుదేరాము. సో అందుకని ఇక్కడ గుడి దగ్గరకు వచ్చి వెయిట్ చేస్తున్నాము. ఇక్కడైతే అందరు పొంగళ్ళు పెట్టి పొగ మొత్తం అసలు కళ్ళు తెరవడానికి కూడా లేకుండా అయిపోయింది. పైన టెంట్ల్లో అట్లా పొగ అట్లా చూరుకుపోయి ఇంకా అట్లా కొంచెం కష్టపడే అటువైపుకు గుడి వైపుకి రావాల్సి వెళ్ళవలసి వచ్చింది. సో అలా వెళ్ళి దర్ కొబ్బరికాయ కొట్టి దర్శనం చేసుకొని చక్కగా అన్నీ చూసుకొని మళ్ళీ వెనక్కి వచ్చి ఇంటికి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకొని అప్పుడు భోజనం చేసాము. సో అలా ఈ పొంగళ్ళు అవి తిప్పుతున్నారు మా ఫ్రెండ్ వాళ్ళు. సో వాళ్ళని చూస్తూ ఇక అక్కడ గుళ్ళోకి వెళ్ళడానికని మేము అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. సో తర్వాత ఏమో గుళ్ళోకి వెళ్ళాము.